మరికొద్ది రోజుల్లోనే కొత్త ఏడాదికి స్వాగతం పలకబోతున్నాం. నూతన సంవత్సర వేడుకల కోసం నగరం సిద్ధమవుతోంది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు రాత్రి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు నగర వ్యాప్తంగా ఉన్న రిసార్ట్లు, హోటల్స్ రెడీ అవుతున్నాయి. వేడుకల సంగతి ఎలా ఉన్నా న్యూ ఇయర్ పార్టీ అనగానే డ్రగ్స్, మద్యమే గుర్తుకొస్తుంది. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాదక ద్రవ్యాల వినియోగం మీద ఉక్కుపాదం మోపుతామని, డ్రగ్స్ కేసులు ఎంత పెద్దవారున్నా వదలమని హెచ్చరించారు. మాదక ద్రవ్యాల రవాణా, వినియోగం అంశంలో కఠినంగా ఉండాలంటూ ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్. దాంతో న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ వాసన లేకుండా ఉండేలా చేయడం కోసం అధికారులు ఇప్పటికే రంగంలోకి దిగారు. పబ్బులు, హోటల్స్కి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ క్రమంలో కొత్త సంవత్సర వేడుకలకు సంబంధించి హైదరాబాద్ సిపి కీలక ఆదేశాలు జారీ చేశారు. న్యూ ఇయర్ రోజున అలా చేస్తే పదివేల రూపాయల జరిమానా, ఆరు నెలల జైలు శిక్ష అని హెచ్చరించారు. రాత్రి ఒంటి గంట లోపు న్యూ ఇయర్ వేడుకలు పూర్తవ్వాలని సూచించారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. పబ్బులు, బార్లలో డ్రగ్స్ వెలుగు చూసినా, వాడినట్లు తెలిసినా కఠిన చర్యలు తప్పవన్నారు. అలాగే ఆ రోజున డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే పదివేల జరిమానా లేదంటే ఆరు నెలల జైలు శిక్ష ఉంటుందని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. గతంలో న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా చోటు చేసుకున్న సంఘటనలను దృష్టిలో పెట్టుకుని ఈ ఏడాది వేడుకలకు సంబంధించి రాష్ట్ర పోలీస్ శాఖ అప్రమత్తం అయింది. ముప్పై ఒకటవ తేదీన వేడుకల దృష్ట్యా చాలా ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టనున్నారు. అంతేకాకుండా పబ్బులు, ఈవెంట్లు, బార్ అండ్ రెస్టారెంట్లపై ప్రత్యేక నిఘా ఉంచనున్నారు. ఇప్పటికే ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈవెంట్లు నిర్వహించేవారు పోలీసుల అనుమతి తీసుకోవాలని సిపి శ్రీనివాసరెడ్డి గతంలోనే సూచించారు. అంతేకాకుండా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. అంతేకాక న్యూ ఇయర్ వేడుకల్లో ఎక్కడైనా డ్రగ్స్ వినియోగించినట్లు తెలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో డ్రగ్స్ దందాపై ఇప్పటికే నిఘా పెట్టిన పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. నగరంలో వేళ్లునుకుపోయిన డ్రగ్ మాఫియా విచ్చలవిడిగా మత్తు పదార్థాలు సప్లై చేస్తోంది. న్యూ ఇయర్ వేడుకలు దగ్గర పడటంతో ఇప్పటికే నగరంలోకి భారీ మొత్తంలో డ్రగ్స్ డంప్ చేశారు. హైదరాబాద్లో భారీ ఎత్తున డ్రగ్స్ నిల్వ ఉన్నాయనే సమాచారంతో అధికారులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. అంతేకాక నగరంలోని మూడు కమిషనరేట్ల పరిధిలో పోలీసులు హై అలర్ట్ విధించారు. అంతేకాక డ్రగ్ డ్రాపర్ టెస్టులు చేసేందుకు కూడా టీఎస్ న్యాబ్ సిద్ధమవుతోంది. మరికొద్ది రోజుల్లోనే ఇందుకు సంబంధించిన డ్రగ్ డ్రాపర్ మెషిన్లను తెప్పించనున్నారు. న్యూ ఇయర్ లోపు తెచ్చి అంతటా పరీక్షలు చేసేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. వీటి ద్వారా లాలాజలం శాంపిల్తో క్షణాల్లో డ్రగ్ టెస్ట్ ఫలితాలు వస్తాయని అంటున్నారు. మరి న్యూ ఇయర్ రోజున మితంగా తాగి సమయానికి ఇంటికి చేరుకోండి, లేదంటే పోలీసులు జరిమానా విధించే అవకాశం కూడా ఉంది. దీన్ని మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్.